Welcome to Law Learner. ఈరోజు మనం ఇంట్రెస్టింగ్ విషయం తెలుసుకుందాం. మహిళల శరీరాకృతిపై వ్యాఖ్యలు లైంగిక వేధింపే, కేరళ హైకోర్టు. మహిళల లైంగిక వేధింపులకు సంబంధించిన కేసుల్లో కేరళ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మహిళల శరీరాకృతి గురించి తప్పుడు కామెంట్లు చేయడం అంటే వారి గౌరవానికి ఉద్దేశపూర్వకంగా భంగం కలిగించడమే అని పేర్కొంది. దాన్ని లైంగిక వేధింపుల నేరంగానే పరిగణించాలని తెలిపింది. తనపై నమోదైన కేసు కొట్టేయాలంటూ కేరళ రాష్ట్ర ఎలక్ట్రిసిటీ బోర్డు మాజీ ఉద్యోగి వేసిన పిటిషన్పై విచారణ సందర్భంగా న్యాయస్థానం ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ ఉద్యోగి విధుల్లో ఉన్న సమయంలో తనపై వేధింపులకు పాల్పడ్డారంటూ అదే సంస్థలో పనిచేసిన ఒక మహిళ పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెండు వేల పదమూడు నుంచి ఆయన తనపై అసభ్య వ్యాఖ్యలు చేస్తున్నారని, ఆ తర్వాత అభ్యంతరకర మెసేజ్లు, వాయిస్ కాల్స్ చేసేవారని బాధితురాలు ఫిర్యాదులో పేర్కొన్నారు. తన శరీరాకృతిని ఉద్దేశిస్తూ అనుచిత వ్యాఖ్యలతో తనను వేధింపులకు గురి చేశారని తెలిపారు. దీంతో పోలీసులు ఆయనపై లైంగిక వేధింపుల కేసు నమోదు చేశారు. అయితే ఆమెకు అందమైన శరీరం ఉందన్న ఉద్దేశంతో తాను మాట్లాడానని, దీన్ని లైంగిక వేధింపుల నేరంగా చూడొద్దని పిటిషనర్ న్యాయస్థానాన్ని అభ్యర్థించారు. కానీ అతని విజ్ఞ విజ్ఞప్తిని కోర్టు తోసిపుచ్చింది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.